నమస్తే, NSB NEWSకి స్వాగతం. నేను మీ శరత్. ప్రకాశం జిల్లా ప్రజలకు శ్రీరామ్ multi super speciality MD doctor Chapala Vamsikrishna, వారి సతీమణి ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ చాపల శాంతకుమారి, ఆసుపత్రి సిబ్బంది సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసి ఈ సంక్రాంతి వారి జీవితాలలో నూతన కాంతులు వెదజల్లాలని వారు ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. నా పేరు చాపల శాంతకుమారి, నా ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్, శ్రీరామ్ హాస్పిటల్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండగ సందర్భంగా అందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ చేపల వంశీకృష్ణ, consultant orthopedic, spine and joint replacement surgeon. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ మరొక మారు హృదయపూర్వక సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ సానల్ ధీరేష్ బాబు, ఎండి జనరల్ ఫిజిషియన్స్. మన ప్రకాశం జిల్లా మరియు ఒంగోలు ప్రజలకు సంక్రాంతి, భోగి మరియు కనుమ శుభాకాంక్షలు.
నా పేరు doctor Srujan, general and laparoscopy surgeon. మీకు, మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ నరహరి వెంకట సుష్మిత, శ్రీరామ్ హాస్పిటల్లో కన్సల్టెంట్ పీడియాట్రిషియన్ని. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ కగ్గా చైతన్యప్రియ, కన్సల్టెంట్ డెంటిస్ట్. మరొకసారి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Pallav, resident medical officer. మీకు, మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్కారం. నా పేరు దీప్తి ముప్పరాజు, consultant anaesthesiologist and critical care. Sankranti పండుగ శుభాకాంక్షలు అందరికీ.
నేను మీ doctor Yedukondalu, physiotherapy, శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, Guntur road, Ongole. మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.